శ్రీవారి మెట్టు దగ్గర ఉన్న చిరు వ్యాపారులు ఇప్పుడు తిరుపతిలో ఏడీ బిల్డింగ్ బయట నిరసన చేస్తున్నారు. అసలు ఈ నిరసన దేనికోసం అనేసి, ఎందుకని చేస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలి, వ్యాపారం చేసుకునే వాళ్ళు రోడ్డు పైకి వచ్చి ఇప్పుడు నిరసన ఎందుకు చేస్తున్నారో వాళ్ళ మాటల్లో విని ఒకసారి మనం తెలుసుకుందాము.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు ఎస్ లోకనాథం, శ్రీవారి మెట్టు వ్యాపార సంఘం కార్యదర్శి. గత మూడు నెలలుగా మేము బతుకులేక రోడ్డు మీద పడి ఉన్నాము. అలిపిరి కాలినడక మార్గంలో పులి దాడి చేస్తే యాత్రికుల పైన శ్రీవారి మెట్ల పైన వ్యాపారం చేస్తున్న ముప్పై ఒక్క మంది కుటుంబ సభ్యుల్ని అనుమతి లేదని చెప్పేసి దేవస్థానం వారు బయట తీసేశారు. వాస్తవంగా అలిపిరి కాలినడక మార్గంలో పులి దాడి చేస్తే శ్రీవారి మెట్ల వ్యాపారస్తులకు ఏమి సంబంధం? ఇది టీటీడీ వారు ఆలోచించాలి. వాస్తవంగా ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము దేవస్థానం శ్రీవారి శ్రీవారి మెట్టు కాలినడక మార్గంలో చిరు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. గతంలో కరోనా వచ్చిందని చెప్పేసి రెండు సంవత్సరాల పాటు వ్యాపారం చేయకుండా అనుమతి లేదని చెప్పి ఆపేశారు. అలాగే వరదలు వచ్చాయని చెప్పి ఎనిమిది నెలల పాటు వ్యాపారానికి పర్మిషన్ లేదని చెప్పేసి ఆపేశారు. ఇప్పుడు పులి దాడి చేసిందని చెప్పి మూడు నెలలుగా మాకు వ్యాపారం లేకుండా దేవస్థానం వారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. రెండు వేల పన్నెండు పదమూడు ఆ టైంలో ఎర్రచందనం స్మగ్లర్ని దాదాపు నూట అరవై మంది మేము ఎస్పీఎఫ్ ప్రొటెక్షన్ తిరుమల వాళ్ళకి మేము పట్టించాం. అదేవిధంగా వేసవి కాలంలో అడవి కాలిపోతే మేము సొంతంగా మేము ప్రయా మేము ముప్పై మంది ప్రాణాలు తెగించి అడవిని అగ్నంతా ఆర్పి మేము ప్రాణాలు తెగించి మేము కాపాడాం అడవిని. యాత్రికులు హార్ట్ పేషెంట్లు పడిపోతే వాళ్ళని తిరుమల హాస్పిటల్కి భద్రంగా పైకి తీసుకెళ్ళి మేము వాళ్ళ సమస్య మేము తీరుస్తున్నాం. దొంగల్ని, పిక్ ప్యాకెట్ని, హైటెక్ బెగ్గర్స్ని, మద్యం మాంసం అమ్మే వాళ్ళని మేము పట్టి పోలీస్ వాళ్ళకి, విజిలెన్స్ వాళ్ళకి మేము అప్పగించాం. ఇలా అనేక కార్యక్రమాలు మేము మా శ్రీవారి మెట్టు వ్యాపార సంఘం ముప్పై ఒక్క మంది సభ్యులు టీటీడీ వరకు మేము సహకరిస్తుంటే మాకు ఎందుకు ఇలా అన్యాయం అన్యాయం చేస్తారో మాకైతే మాకు అర్థం కాలేదు. మూడు నెలలుగా దేవస్థాన అధికారుల చుట్టూ మేము తిరుగుతున్నా మాకు ఇంతవరకు పర్మిషన్ ఇవ్వలేదు, కాలయాపన చేస్తున్నారు. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మేము కలిసాం. కలిసి అయ్యా మేము ముప్పై ఒక్క మంది కుటుంబ సభ్యులు ఇరవై ఏళ్ళుగా మేము జీవనం సాగిస్తున్నాము, మాకు శాశ్వత పరిష్కారం చూపించేయండి అని ముఖ్యమంత్రిని పేర్కోవడం జరిగింది. ఆ రోజు వినతి పత్రం ఇస్తే అప్పటి కలెక్టర్ పిట్టుమ్మ గారు ఆయనకి ఇచ్చి దీని తొందరగా పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పారు. అది ఇంతవరకు పరిష్కారం కాలేదు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో టీటీడీలో బోర్డులో అజెండాగా పెట్టారు. మాది ముప్పై ఒక్క మందికి శాశ్వత గుర్తింపు రావాలి, ఇవ్వాలి అని చెప్పి అజెండాగా పెట్టిన ఐటము తర్వాత ఏమైంది తెలియదు, సమాధానం లేదు. ప్రతిసారి మమ్మల్ని ఆపేయటం, మేము వాళ్ళ రిక్వెస్ట్గా అడుక్కోవటం, వాళ్ళు పట్టించుకోకుండా పోవటం, ఇలా మేము రోడ్డు పాలు అయిపోయి కుటుంబ భార్య బిడ్డలతో సహా అందరూ ఈరోజు మేము ఇప్పుడు ఆరు రోజు ఈ రోజు ఆరు రోజుల రోడ్డు పైన కూర్చొని మేము సమస్య పరిష్కారం చెప్పండి అని చెప్పి చెప్తున్నాము. టీటీడీ అధికారులు ఎవరు కానీ స్పందించడం లేదు. స్కూల్ పిల్లలు కష్టం చాలా ఇబ్బందిగా ఉంది, ఇల్లు కావటం చాలా కష్టంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా దేవస్థానం ఉన్నతాధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు శాశ్వత గుర్తింపు ఇవ్వాలని మేము దేవస్థానాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు జరుగుతున్న దీని గురించి మీరు ఎవరెవరికి కంప్లైంట్ చేశారు సార్? మన టీటీడీ వాళ్ళకే కాకుండా గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా చెప్పారా సార్?
మేమైతే ఇప్పటికే గవర్నమెంట్ వాళ్ళకి, ఇప్పుడు వచ్చిన వైసీపీకి టీడీపీ గవర్నమెంట్ వాళ్ళకి, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే నాని అన్న గారికి ఒక మూడు నాలుగు సార్లు కలిసాము.
ఓకే
మా కలిసిన తర్వాత మా వాళ్ళు ఉన్నారు, ఏమే మా వాళ్ళ తర్వాత మా జర జెండా మోసి తిరిగిన వాళ్ళు ఉన్నారు, మా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తర్వాత మీరు ఏదైనా చేస్తాము, ఏమే ఒక రెండు మూడు నెలలు మాకు టైం ఇవ్వండి, దాంట్లో ఎవరు ఉన్నారో చూసి కనుక్కొని వైసీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూసి కనుక్కొని వాళ్ళకి అయిన తర్వాత మీకు ఏమైనా చెప్తాము అని చెప్పి చెప్పారు.
ఓకే
కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మేమేం చేశామంటే దేవస్థానం ఈవో గారి దగ్గరికి కలిసాము. కలిసి ఆయనకి వినతి పత్రం ఇచ్చినాము. మూడు నాలుగు సార్లు కలిసాము, తిరుమలని కలిసాము. కలిస్తే అక్కడ ఆయన ఏం చెప్పాడంటే మేము ఇచ్చిన లెటర్ అంతా జైఓ గారికి ఇస్తున్నారు. జైఓ గారు ఏమంటారంటే మీరు పోయేసి విజిలెన్స్ వాళ్ళని మీరు పరిశీలించుకోండి, నేను వాళ్ళకి చెప్పేసాను అంటారు. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ఏం స్పందన లేదు.
ఓకే
ఏమి ఎవరు కానీ దేవస్థానం మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కనీసం అంటే రోడ్డు మీద కూర్చొని పొద్దు ఆరో రోజు కొనసాగుతా ఉంది. చిన్న పిల్లలు మేము స్కూల్కి పంపాలంటే కూడా స్టోర్ బియ్యం తీసుకొచ్చి గవర్నమెంట్ ఇచ్చిన బియ్యంతో తప్ప, ఇంతకుముందు ఏదో బతుకున్నప్పుడు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నాం కాబట్టి ఏదో మాకు తగిన రైస్ తీసుకొచ్చి వాళ్ళు క్యారీ చేసి పంపించేవాళ్ళం. ఇప్పుడు అది లేక కూడా తెల్లవారితో అంగడి దగ్గర పోతే నాలుగు ఇడ్లీ తీసి క్యారీకి పంపిస్తే ఆ క్యారీ వాళ్ళు పన్నెండు ఒంటి గంటలకు పెడతారు భోజనం మా స్కూల్లో. కాబట్టి ఆ ఇడ్లీ కూడా కొంచెం స్మెల్ వచ్చినట్టుగా పిల్లకాయలు తినకన్నా రిటర్న్ వచ్చే రోజులు ఉన్నాయి.
అవునవును
ఎందుకంటే మేము అక్కడ కొనసాగితేనే కదా మాకు పది రూపాయలు వస్తే మేము మంచి ఫుడ్ పెట్టగలుగుతాము. కాబట్టి ఆ ఫుడ్ పెట్టలేంటే కూడా అంత ఏం ఏగుతు లేకుండా కూడా ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి పడిపోయినాం.
ఓకే, కరెక్టే సార్, మీ ఆవేదన కరెక్టే. ఇప్పుడు దాకా ఈ ఆరు రోజుల్లో ఒక ఎంప్లాయీ, టీటీడీ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ కానీ ఎవరు ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్కి వచ్చి ఎవరు మాట్లాడలేదా సార్ ఇప్పుడు దాకా?
ఇక్కడ పోతున్నారు వస్తున్నారు తప్ప ఒక సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఫోటోలు తీసిపోతారు తప్ప ఎవరికైనా స్పందన లేదు.
ఓకే ఓకే
ఇంతవరకు మా మా బాధలు మా గోడు ఎవరు వినిపిస్తానే తప్ప వచ్చి అడిగిన వాళ్ళు ఎవరు కానీ పాపాత్ములు.
ఓకే ఓకే సార్, ఈ నిరసన అనేది మీరు ఎప్పుడు దాకా కొనసాగి కొనసాగిస్తారు అనుకుంటున్నారు సార్?
కనీసం అంటే మాకు న్యాయం జరిగేంత వరకు, పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం.
ఓకే, సొల్యూషన్ అంటే ఏం కోరుకుంటున్నారు సార్ మీరు? ఏ సొల్యూషన్ రావాలని కోరుకుంటున్నారు?
మాకు ఆఖర్ లైసెన్స్ గా ఏదన్నా గుర్తింపు కార్డు ఇచ్చి శాశ్వతంగా మాకు ఏమే వచ్చిన గవర్నమెంట్ అంతా తరిమి తరిమి ఇట్లా కొట్టకన్నా మాకు శాశ్వతంగా మా పిల్లల్ని మా భార్య బిడ్డల్ని సాకునేటట్టుగా మాకు ముప్పై కుటుంబానికి న్యాయం చేయమని ఏమే కోరుకుంటా ఉన్నాను.
Okay okay sir, okay. శాశ్వతంగా మీకు అన్నట్టు ఒక గుర్తింపు కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మీ గుర్తింపు అనేది మారకూడదని మీరు కోరుకుంటున్నారు.
అవును.
ఓకే, మంచిది సార్. ఖచ్చితంగా మీరు చేసే నిరసన అనేది కొనసాగించండి. ఎప్పుడైతే గవర్నమెంట్ దిగి వచ్చి మీకు ఇచ్చేదాకా నిరసన కొనసాగించండి సార్. ఎటువంటి కారణాల్లో కూడా ఆపకండి సార్ నిరసన అనేది.
ఇరవై మూడో తేదీ శుక్రవారము డిప్యూటీ సీఎం గారు రైల్వే కోర్టు ప్రోగ్రామ్ మీద వచ్చారు.
చెప్పండి సార్. ఓకే
మేము కలిసాం, హైవే హైవేలో కలిసాము. అయ్యా, మేము ఇరవై సంవత్సరాలుగా మేము శ్రీవారి మెట్లు నమ్ముకుని బతుకుతున్నాము, మాకు జీవనాధారం లేదు, కాబట్టి మా మీరు టీటీ వాళ్ళకి చెప్పి మాకు పర్మిషన్ ఇప్పించండి, మా మేము రోడ్డు పై పడిపోయినామని చెప్పి మేము చెప్పాము.
okay
ఎంత మాకు తెచ్చాము. నేను ఈవో గారితో నేను మాట్లాడతాను, మాట్లాడి మీకు మీకు గుర్తు నేను తెప్పిస్తాను అని చెప్పి డిప్యూటీ సీఎం గారు చెప్పారు. ఇంతవరకు రెస్పాన్స్ లేదు,
ఓకే, ఈవెన్ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడినా కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదంటారు.
రెస్పాన్స్ లేదు.
Okay okay sir.
సార్,
మేము షాపులు కట్టిమని చెప్పి అడగడం లేదు, పర్మిషన్ ఇస్తే చాలు పోయి బతుక్కోవడానికి అడుగుతున్నాం. మేమేం షాపులు కట్టించి మాకు ఇవ ఇవ్వండి కరెంట్ ఇవ్వండి అని అడగడం లేదు. మాకు షాపులు లేకుండా పర్మిషన్ ఇచ్చి లోపలికి పోతే మేమేదో అమ్ముకొని మా బతుకులు గౌరవంగా జీవిస్తాం.